మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో RRB Group Dకి సంబంధించి చాలామందిలో చిన్న జాబు కదా, 10వ తరగతి విద్యార్హతే కదా అనే ఒక చిన్న భావన ఉంటుంది. సో తెలవాలని దీనిపైన బాగా అవేర్నెస్ కల్పించాలి, ఎక్కడ అప్లై చేయాలనే ఉద్దేశంలో మేము ఒక కోర్స్ అయితే లాంచ్ అయిపోతున్నాం. ఈ 3-4 డేస్లో మీకు అప్డేట్ ఇస్తాం. దాంట్లో భాగంగా మొత్తం కూడా ఎవరైతే మంచి విజేతలు 2-3 సందర్భాల్లో గ్రూప్ సి ఆఫీసర్స్గా ఉండి 2-3 సార్లు గ్రూప్ బి, గ్రూప్ డి లాంటి వాటిని క్లియర్ చేసినటువంటి ఫ్యాకల్టీస్తో దీన్ని లాంచ్ చేస్తాను. సో ఈ నేపథ్యంలో మరి గ్రూప్ డి తర్వాత నిజంగా 10వ తరగతి జాబ్ కదా, మరి తర్వాత నిజంగా ప్రమోషన్ ఛానల్ ఉండదా, కష్టపడితే మంచి అవకాశాలు ఇవ్వా అనే దానిపైన మన ఒకానొక ఫ్యాకల్టీ మన రేపు ఎవరైతే మీకు చెప్పబోతున్నారో దాంట్లో రవికుమార్ సార్ అని మన do or die స్టూడియోకు పిలిపేయడం జరిగింది. సార్ మీకు ఈ మొత్తం గ్రూప్ డి ఛానల్ అనేది ఎలా ఉంటుంది, కొట్టిన తర్వాత ఎలాంటి అవకాశాలు ఉంటాయి అనేది చెప్తారు. సార్ నమస్తే sir, welcome to do or die channel sir. ఈ చాలామందికి మన ఆర్ఆర్బి లాంటి ఉద్యోగాల వైపు ఒక చిన్న భావన అనేది ఉన్నది, ఇంకా వాళ్ళకు ఒక అవగాహన లేదు వాస్తవానికి.
అవును, Okay sir.
So ఈ ప్రమోషన్ ఛానల్ ఎలా ఉండనుంది, ఎలా ఉంటుంది ఏందనేది మీ మాటల్లో చెప్పే ప్రయత్నం చేయండి.
Yes sir. సార్ రాష్ట్రంలో ఉన్న
సారు మాట్లాడతాడు, వినండి మంచిగా, ఓకేనా? Thank you sir.
okay, welcome to do or die channel. నా పేరు రవికుమార్. నేను రెండుసార్లు అంటే 2012లో అదేవిధంగా 2014లో రెండుసార్లు ఈ ఆర్ఆర్బి ఎగ్జామ్ అనేది క్లియర్ చేయడం జరిగింది. గ్రూప్ డి నుండి స్టేషన్ మాస్టర్ కావచ్చు, జూనియర్ ఇంజనీర్ కావచ్చు, అసిస్టెంట్ లోకో పైలట్ కావచ్చు. అయితే ఆ ప్రమోషన్ ఛానల్ అనేది ఏ విధంగా ఉంటుందనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రస్తుతానికి రాబోతున్నటువంటి నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టులు చూసినట్టయితే assistant workshop, assistant bridge, assistant CNW అంటే carriage and wagon workshop, assistant loco shed, trackmen, assistant pointsmen, hospital attendant, assistant loco shed, electrical, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. ఈ అసిస్టెంట్ జాబ్ తోటి స్టేషన్ మాస్టర్ కావచ్చా? ఈ అసిస్టెంట్ జాబ్ తోటి జూనియర్ ఇంజనీర్ కావచ్చా? ఈ అసిస్టెంట్ నుండి లేదా ట్రాక్మెన్ నుండి లోకో పైలట్ కావచ్చా? అయితే ఏ విధంగా అవుతారు, ప్రమోషన్ ఛానల్ ఏ విధంగా ఉందో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు promotions via GDC and LDC. GDC అంటే general departmental competitive exam and LDC అంటే limited departmental competitive exam. And దీంతో పాటు సీనియారిటీ బేస్ మీద కూడా మనము ప్రమోషన్ ఛానల్ అయితే ఉన్నది, బేస్డ్ ఆన్ సీనియారిటీ. ఓకేనా? నౌ ఇందులో చూసుకున్నట్టయితే graduate, under graduate, technical qualification. Graduate తోటి అంటే గ్రాడ్యుయేట్ అంటే BTech or any degree, BTech or any degree. Under graduate ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఉంటారో లేదంటే డిప్లొమా కంప్లీట్ చేసి ఉంటారో వాళ్ళకి అవకాశాలు ఏ విధంగా ఉంటాయి. టెక్నికల్ క్వాలిఫికేషన్స్ అంటే ఐటీఐ లేదా సివిల్ డిప్లొమా అంటే పాలిటెక్నిక్. ఎవరైతే పాలిటెక్నిక్ చేసినారో వాళ్లకు అవకాశాలు ఏ విధంగా. ఫస్ట్ గ్రాడ్యుయేట్ అంటే బీటెక్ కావచ్చు, ఎనీ డిగ్రీ. వీళ్ళకి station master, train manager, junior engineer అద్భుతమైన అవకాశం. ఫ్రమ్ అసిస్టెంట్ టు అంటే 10th class అర్హతతోటి రైల్వేలోకి ఎంటర్ అయ్యి స్టేషన్ మాస్టర్ కావచ్చు ఒకవేళ మీకు డిగ్రీ ఉన్నట్లయితే. నెక్స్ట్ ట్రైన్ మేనేజర్ కావచ్చు, దీన్నే మనము గూడ్స్ గార్డ్ అనడం జరుగుతుంది. ట్రైన్ మేనేజర్ కావచ్చు. తర్వాత జూనియర్ ఇంజనీర్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆల్రెడీ బీటెక్ చేసి ఉన్నట్టయితే 10th class అర్హతతోటి రైల్వేలోకి ఎంటర్ అయిన తర్వాత మీకు జూనియర్ ఇంజనీర్ కావచ్చు. బయటి నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే అక్కడ హెవీ కాంపిటీషన్ ఉంటుంది. బయట నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే హెవీ హెవీ కాంపిటీషన్ ఉంటుంది. అయితే మీరు ఆల్రెడీ రైల్వేలోకి ఎంటర్ అయితే ఓన్లీ రైల్వే జాబ్ ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే, అంటే రైల్వే జాబ్ ఎంప్లాయీస్ మాత్రమే ఈ ఎగ్జామ్ రాయడం జరుగుతుంది. కాబట్టి మీరు అనుకున్నటువంటి జూనియర్ ఇంజనీర్ లక్ష్యాన్ని సులభంగా చేరుకోవచ్చు. నెక్స్ట్ కమర్షియల్ క్లర్క్, ఇంటర్మీడియట్ ద్వారా కమర్షియల్ క్లర్క్ కావచ్చు. అంటే ఎవరైతే అండర్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి ఉన్నారో వాళ్ళు కమర్షియల్ క్లర్క్ సైడ్ వెళ్ళొచ్చు. అదేవిధంగా టీటీఈ, ట్రావెలింగ్ టికెట్ ఎగ్జామినర్, ఇది కూడా గొప్ప ఆపర్చునిటీ, దీనికి కూడా ఇంటర్మీడియట్ అర్హతగా ఉంది. తర్వాత అసిస్టెంట్ లోకో పైలట్, ఎవరైతే టెక్నికల్ క్వాలిఫికేషన్ ఐటీఐ కానీ బీటెక్ కానీ ఉన్నదో వాళ్ళు అసిస్టెంట్ లోకో పైలట్ కావచ్చు. తర్వాత టెక్నీషియన్ అనేది కూడా ఐటీఐ ద్వారా మీరు టెక్నీషియన్ కావచ్చు. ఇలాంటి గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుతున్నాము. అయితే మన balaji chirraboina యాప్లో త్వరలో మేము ఒక కోర్సును అయితే లాంచ్ చేయబోతున్నాము. మీరైతే యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ బేస్డ్ ఆన్ సీనియారిటీ కూడా ప్రమోషన్ ఉంటుందండి. బేస్డ్ ఆన్ సీనియారిటీ అంటే రైల్వేలోకి మీరు ఎంటర్ అయ్యాక, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎంటర్ అయినప్పుడు ట్రాక్మెన్ 4గా ఎంటర్ అయితే మీ యొక్క గ్రేడ్ పే వచ్చేసి 1800 ఉంటుంది. బేస్డ్ ఆన్ సీనియారిటీ అంటే ఒక 2-3 సంవత్సరాల తర్వాత మీరు ట్రాక్మెన్ 3 అవుతారు, తర్వాత ట్రాక్మెన్ 2 అవుతారు, తర్వాత ట్రాక్మెన్ 1 అవుతారు. వర్క్షాప్ రోల్స్ అంటే వర్క్షాప్లో మీరు అసిస్టెంట్గా ఉద్యోగాన్ని పొందితే తర్వాత ఫస్ట్ ప్రమోషన్ టెక్నీషియన్ 3, తర్వాత టెక్నీషియన్ 2, టెక్నీషియన్ 1 అంటే అసిస్టెంట్ నుండి మనము టెక్నీషియన్ 1 వరకు కావచ్చు, టెక్నీషియన్ 1 వరకు కావచ్చు. కేవలం 1800 గ్రేడ్ పే తోటి, 1800 గ్రేడ్ పే తోటి 2800, ఒకవేళ మీరు ఎల్డీసీ కానీ జీడీసీ కానీ క్లియర్ చేసి ఉంటే 4200 వరకు గ్రేడ్ పేను పొందవచ్చు. ఇది నిరుద్యోగులకు గొప్ప అవకాశం.
సో ప్రధానంగా దీనికి సంబంధించి సార్ మీకు చెప్పడం జరిగింది. ఎవరైతే RRB group D లాంటి వైపు కొంత ఆసక్తి లేనటువంటి సందర్భం ఉంటుందో ఇవన్నీ చూసిన తర్వాత మీకు డెఫినెట్లీ ఒక ఆలోచన వస్తుంది అనుకుంటున్నాం. అంతేకాకుండా మరొక అంశం ఏంటంటే గ్రూప్ డికి సంబంధించి ఆర్ఆర్బి ఏదైతే ఉన్నదో దీనిని విజేతలకు మాత్రమే తెలుసు విజయరహస్యం అనే సూక్తి ఏదైతుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆల్రెడీ గతంలో గ్రూప్ సి, గ్రూప్ డి లాంటి క్లియర్ చేసినటువంటి ఆఫీసర్స్ చేత దీన్ని లాంచ్ చేస్తున్నాం. సార్ రవికుమార్ సార్ కూడా ప్రస్తుతం గ్రూప్ సి ఎంప్లాయీగా కొనసాగుతున్నారు రైల్వే డిపార్ట్మెంట్లో. సో మీకు గతంలో ఎవరు వస్తారనేది కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా మీ అందరికి కూడా అప్డేట్ ఇవ్వడం కోసం వాళ్ళ టైంని మనం ఒక 1 మంత్ నుంచి వాళ్ళని కన్సల్ట్ అయినాం, వాళ్ళు కూడా సానుకూలంగానే ఉన్నారు. సో కొత్త సంవత్సరంలో కొత్తగా కోర్స్ అనేది లాంచ్ అయిపోతున్నాం. పాత వీడియోస్ మొత్తం మేము ఉన్నాయి కూడా మా దగ్గర balaji chirraboina యాప్లో ఉన్నటువంటి పాత ఆర్ఆర్బి వీడియోస్ కానీ పాతకు సంబంధించిన ఏది కూడా పెట్టడం లేదు. ఇవన్నీ కూడా కొత్త వీడియోలు కొత్తగా మీకు లైవ్లోనే చెప్పే వెసులుబాటు ఉంటే కూడా లైవ్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. సార్లు అందరూ కూడా పెద్ద పెద్ద ఆఫీసర్స్, ఎంప్లాయీస్ కాబట్టి వాళ్ళకు టైం కుదరకపోవచ్చు కాబట్టి వాటిని నీట్గా రికార్డ్ చేసి డే టు డే మీకు ఆ వీడియోస్ని అందించే ప్రయత్నం చేస్తాం. సో దీనికోసమని మేము ఒక కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చినాం. అండ్ వాట్సాప్ గ్రూప్ కంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు మన do or die networks సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కూడా కిందనే ఉన్నది. దాంట్లో దీంట్లో రెండింటిలో కూడా జాయిన్ కండి. ఎప్పటికప్పుడు మేము దాని ద్వారా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. సో ఉన్నటువంటి ఈ అవకాశం ఏదైతుందో దాదాపుగా 32,000 వేకెన్సీస్ గొప్ప అవకాశం. సో తెలంగాణ ప్రాంతంలో చాలా ఎక్కువ నిరుద్యోగిత ఉన్నది. Not only Telangana, భారతదేశంలోనే నిరుద్యోగిత అనేది కనిపిస్తున్నది. సో దాదాపు 6 నుంచి 10 లక్షల మంది ఉంటారు కాబట్టి మీ అందరికీ ఎవరైతే బాగా కష్టపడి చదువుతున్నటువంటి వాళ్ళు, ఆల్రెడీ నాలెడ్జ్ కొంత గెయిన్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో మీకు ఒక సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు.
Great opportunity to all unemployees. ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి balaji chirraboina యాప్ను మీరందరూ డౌన్లోడ్ చేసుకొని కోర్సులు అయితే పర్చేస్ చేసుకొని మీరు విజేతలుగా నిలవాలని కోరుతున్నాను.
Thank you అండి, thank you to all. ఇంకా ఎవరైతే మీరు do or die channel subscribe చేసుకోలేదో subscribe చేయండి. అండ్ balaji chirraboina యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకొని మీ విజయాన్ని మరింత చేరువ చేసుకునే ప్రయత్నం చేయండి. Thank you so much. జై తెలంగాణ, జై హింద్.